Hi friends, welcome to my channel. ఆ దేవాలయము అపరిమితమైన సంపదకు నిలయము. అప్పట్లో ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రాజులు సమర్పించిన బంగారు, వెండి, వజ్రాలు, కింపులు, రత్నాలు, వేలాది ఎకరాల భూములు, ఇలా ఎన్నో కానుకలతో ఆలయ ఖజానా ఎప్పుడూ కూడా నిండుగా కలకలలాడుతూ ఉండేది. ఆ ఖజానా మీద చూపుపడిన ఇతర మతస్థుల రాజులు ఆ దేవాలయాన్ని దాదాపు ఏడాది పాటు కొల్లగొట్టారు. అయినా కూడా ఆ సంపదను పూర్తిగా దక్కించుకోలేదు. దాంతో అనుకున్నది సాధించుకోలేనన్న క్రోధంతో దేవాలయాన్ని ధ్వంసం చేశారు ఆ రాజులు. అయినా కూడా ఆ నిధికి ఉన్న ఆకర్షణ అనుమాత్రం తగ్గలేదు. అడపాదడప ఆ పరిసరాలలో కొన్ని వజ్రాలు, వైడూర్యాలు బయటపడుతూనే ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అందుకే ఇప్పటికీ కూడా అక్కడ నిధుల గురించి అన్వేషణ జరుగుతూనే ఉందట. ఇంతకీ పరమతస్థుల విధ్వంసానికి కూడా పూర్తిగా లొంగని నిధుల ఖజానా ఉన్న ఆ ఆలయము ఎక్కడ ఉంది, దాని చరిత్ర ఏమిటి తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశము ఎన్నో అద్భుతమైన ఆలయాలకు నిలయము. హిందూ దేవాలయాలతో పాటు అనేక ఇతర మతాలకు సంబంధించిన దేవాలయాలు కూడా, ప్రార్థనా స్థలాలు కూడా ఇక్కడ ఎన్నో ఉన్నాయి. శివుడు, విష్ణువు ఇలా ఏ మతానికి చెందిన వారైనా సరే తమ తమ దైవాలను ఆరాధించగా ఒక్క విషయంలో మాత్రం ఏకత్వం కనబడుతుంది. అదే సర్వమతాల వారు ప్రకృతిని దైవంగా ఆరాధించడము. అలా మతాలకు, ధర్మాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా సూర్య భగవానుడిని ప్రత్యక్ష దైవంగా ఏదో ఒక రూపంలో కొలుచుకోవడం కనబడుతుంది. నిజానికి ఇక్కడ దేవీ దేవతలతో పోల్చుకుంటే సూర్య భగవానుడికి కాస్త ఆలయాలు తక్కువగానే కనబడతాయి. అలా తక్కువ ఆలయాలే ఎన్నో అద్భుతమైన మరెన్నో మిస్టరీలకు, మరెన్నో పురాణ కథనాలకు నిలయంగా ఉంటాయి. ప్రసిద్ధమైన సూర్య దేవాలయాల గురించి చెప్పుకోవాలి అంటే ప్రముఖంగా చెప్పుకోవాల్సింది మరుగున పడిపోయిన అతి ప్రాచీనమైన సూర్య దేవాలయము మార్తాండ దేవాలయము. కాశ్మీర్లో ఉన్న అత్యంత పురాతనమైన హిందూ దేవాలయము ఈ మార్తాండ దేవాలయము. కాశ్మీర్ లోయలో అనంతనాగ్ పట్టణానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ మార్తాండ సూర్య దేవాలయము ప్రస్తుతము శిథిలావస్థలో ఉన్న కాశ్మీర్ వాస్తుకళకు మచ్చుతునకగా ఉన్న ఈ ఆలయము ఒకప్పటి అద్భుతమైన శిల్పకళ చాతుర్యానికి, అపురూపమైన అలంకారాలకు, సాంకేతిక నిర్మాణ ప్రతిభకు, అద్భుతమైన శిల్పకళకు, అలంకార శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. ఎత్తైన పీఠభూమి పైభాగాన్ని నిర్మించారు ఈ ఆలయం. అక్కడ నుంచి చూస్తే అందమైన కాశ్మీర్ లోయ అత్యద్భుతంగా కనిపించే విధంగా నిర్మాణం చేశారు. ప్రస్తుతం అక్కడ ఉన్న శిథిలాలను చూస్తే ఆనాటి కాశ్మీర శిల్ప నిర్మాణ గొప్పతనము మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ మార్తాండ సూర్య దేవాలయంలో Gandhara, Gupta, China, Roman, Syrian, Greek శిల్పకళలన్నీ కూడా కనిపించి కనువిందు చేస్తాయి. ఈ ఆలయం భారీ నిర్మాణానికి, హుందాతనానికి పేరు. అందుకనే బ్రిటిష్ పాలన కొనసాగుతున్న సమయంలోనే అనేక మంది పురావస్తు శాఖ అధికారులు, చరిత్రకారులు, ఖగోళ శాస్త్రజ్ఞులు ఇలా ఎంతోమంది ఈ దేవాలయం మీద పరిశోధనలు చేస్తూ ఉండేవారు. ఈ దేవాలయ నిర్మాణంలో China, Persian, Gandhara, Gupta, Roman వాస్తుశైలి మనకు కనబడుతూ ఉంటుంది. అందుకనే ఇప్పటికీ కూడా ఆయా దేశాలకు చెందిన పరిశోధకులు, చరిత్రకారులు, ఆర్కిటెక్చర్లు ఇక్కడికి వచ్చి ఈ దేవాలయం మీద పరిశోధనలు చేస్తూ ఉంటారు. విశాలమైన ప్రాంగణం మధ్యలో ప్రధాన దైవమైన సూర్యదేవుడి మార్తాండ దేవాలయము, దానికి అనుబంధంగా 84 చిన్న చిన్న దేవాలయాలు నిర్మించారు. దేశంలో మిగిలిన సూర్య దేవాలయాలతో పోలిస్తే కాశ్మీర్లోని ఈ సూర్య మార్తాండ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలా వరకు ప్రసిద్ధమైన సూర్య దేవాలయాలన్నీ తూర్పుముఖంగా ఉండడం మనం చూస్తాం. దాంతో సూర్యుని ఉదయ కిరణాలు నేరుగా గర్భగుడిలో ప్రసరించడం కూడా మనకు తెలిసిందే. కానీ కాశ్మీర్లో ఉన్న ఈ మార్తాండ సూర్య దేవాలయంలో గర్భగుడి పశ్చిమ దిశ వైపు ఉంటుంది. దాంతో గర్భగుడిలో సూర్య అస్తమయ కిరణాలు ప్రసరిస్తాయి. ఇక ఈ దేవాలయ చరిత్ర విషయానికి వచ్చినట్లయితే మార్తాండ సూర్య దేవాలయాన్ని కాశ్మీరును పాలించిన కర్కోటక వంశస్థుల సుప్రసిద్ధ పాలకుడు అయిన లలితాదిత్య ముక్తపాద క్రీస్తు శకం 8వ శతాబ్దంలో, అంటే క్రీస్తు శకం 725-56 మధ్యకాలంలో నిర్మించినట్లుగా చెప్తారు. కశ్యప ప్రజాపతి నాలుగవ భార్య కద్రువ సంతానం కర్కోటక నాగరాజ వంశం వారే కాశ్మీర్ మహారాజులు అని వారి వంశ పరంపరలోని వాడే ఈ లలితాదిత్య ముక్తపాదుడు అని కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. ఆనాడు భారతదేశాన్ని సందర్శించిన విదేశీ చరిత్రకారులు వారి వర్ణన ప్రకారం చూసినట్లు అయితే ఓటమి ఎరగని మహావీరుడు, శత్రువుల పాలిట సింహస్వప్నము ఈ లలితాదిత్యుడు. శత్రువులను ఆయన అణచివేసిన తీరు అత్యద్భుతంగా వర్ణించారు ఆనాటి విదేశీ చరిత్రకారులు. శత్రువులు ఆయన పేరు తలవడానికి కూడా వణికిపోయేవారట. కాశ్మీర్ చరిత్రలోని లలితాదిత్యుని పాలనా కాలము ఒక స్వర్ణయుగంగా పేరు పొందింది. లలితాదిత్యుడు చేసిన దండయాత్రల్లో ఓడిపోయిన రాజుల నుంచి తరలించిన సంపదలతో కాశ్మీర్లో అమోఘమైన వాస్తు నిర్మాణాలను, ఎన్నో ఉపయోగపడే నిర్మాణాలను కూడా కట్టించాడని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అలా నిర్మించినటువంటి ఆలయాలలో అత్యంత ప్రధానమైనది ప్రస్తుతం మనం చెప్పుకుంటూ ఉన్న అనంతనాగు సన్నిధిలోని సూర్య మార్తాండ దేవాలయం. ఆ కాలంలో ఎవరైనా విదేశీయులు కాశ్మీర్ను సందర్శిస్తే తప్పనిసరిగా ఈ మార్తాండ దేవాలయము సందర్శించడానికై వెళ్తూ ఉండేవారట. అంత విశిష్టమైన దేవాలయము మార్తాండ సూర్య దేవాలయము. అయితే ఎన్నో ప్రాచీన కట్టడాలలో ఉన్న వివాదాలు ఈ మార్తాండ సూర్య దేవాలయం విషయంలో కూడా ఉన్నాయి. అయితే ఈ మార్తాండ సూర్య దేవాలయాన్ని ఎవరు నిర్మించారు అన్న విషయం మీద భిన్న అభిప్రాయాలు వినబడతాయి. బ్రిటిష్ ఆర్కియాలజిస్ట్ కాశ్మీర్ను పాలించిన గోనంద్య వంశస్థులు అయిన ఆర్యరాజు నిర్మించాడు అని, ఆ తర్వాత కాలంలో రాజా రణాదిత్య, రాణి అమరప్రభ వారిరువురు కూడా దానికి ఉత్తర దక్షిణ ప్రధాన వేదికలు నిర్మించారు అని చెప్తారు. మరికొంతమంది పరిశోధకులు ఈ ఆలయము క్రీస్తు శకము 370-500 సంవత్సరాల మధ్యకాలంలో రణాదిత్య మహారాజు నిర్మించి ఉండవచ్చు అని, ఆ తర్వాతి కాలంలో కర్కోటక వంశానికి చెందిన లలితాదిత్య ముక్తాపాదులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు అని చెప్తారు. ఇలా ఈ మార్తాండ సూర్య దేవాలయం నిర్మాణం గురించి విభిన్నమైన కథనాలు వినబడతాయి. ఒకప్పుడు ఎంతో వైభవంగా వెలిగిపోయిన ఈ మార్తాండ సూర్య దేవాలయము ఎన్నో దాడులకు, విధ్వంసాలకు గురి అయ్యింది. చివరకు కాశ్మీర్కు చెందిన ముస్లిం పాలకుడు సుల్తాన్ సుకిందర్ షాయి ఆదేశాల మేరకు క్రీస్తు శకం 15వ శతాబ్దం ప్రారంభంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లుగా చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. ఈ ఆలయ విధ్వంసము ఒక సంవత్సరం కాలం పాటు కొనసాగిందట. ప్రస్తుతం అక్కడ గత కాలం చిహ్నాలుగా శిథిలాలు మాత్రమే మిగిలిపోయాయి. ఆలయమంతా కూడా ధ్వంసం కావడంతో ఇది కాలక్రమేణా మరుగున పడిపోయింది. ఆ తర్వాత 1869లో బ్రిటిష్ ఆర్కియాలజిస్టులు తిరిగి ఈ మార్తాండ సూర్య దేవాలయ శిథిలాలను కనుగొన్నట్లుగా చెప్తారు. ప్రస్తుతము ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు ఈ ఆలయాన్ని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని జాతీయ ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా గుర్తించి రక్షణ కల్పిస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం ఈ స్థలాన్ని ఒక ముఖ్యమైన పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసింది. ప్రస్తుతం మార్తాండ దేవాలయం టూరిస్ట్ స్పాట్గా, సినిమా షూటింగ్లకు కూడా కేంద్రంగా ఉంటుంది. ఇవి అతి ప్రాచీనమైన ప్రసిద్ధమైన సూర్య దేవాలయం ఒకప్పటి చారిత్రక కథనాలకు నేపథ్యం అయిన మార్తాండ సూర్య దేవాలయం విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.